2004లో రిటైర్ అయ్యాను. అప్పటి నుంచి మేము ఆ సీనియర్ సిటిజన్ ఫోరంలో మెంబర్గా ఉండి మేము
మీరు కూడా మీ సెక్రటరీ గారు చాలా మంచి హుషారునుడు. మా రామూర్తి సార్ కూడా తను కూడా మీకు అన్ని విషయాలు చెప్పిండు, ఎట్లా మనం ఆరోగ్యం ఎట్లా కాపాడుకోవాలా, ఎట్లా ఉండాలని చెప్పేసి చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్పిండు. అవన్నీ మీరు పాటించి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి.
సాయన.
ధర్మవరం నారాయణ.
ఇది దీని సంగతి నేను చెప్పడం జరిగింది.
గొర్రె నరసయ్య. గున్నెడి గంగారాం. దా వేణు.
లేరా? ఉండండి,
సెలక్షన్ చేస్తున్నాము. చిట్టపురం రాజు ఉంది రాజు.
అందరు వస్తారు.
ఇక అది నువ్వు తీసేయి ఇక.
అదిగా సెక్రటరీ దానికి ఫోటో తీసుకుంటారు ఒకసారి.
ముందుకు.
కోమన్పల్లి గ్రామస్తుల సీనియర్ సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో నా బర్త్డేను ఇక్కడ జరపడానికి వారు ఆహ్వానించడం జరిగింది. వారు ఘనంగానే సన్మానం చేశారు. ఆ సందర్భంగా వారి ఏమైనా డిమాండ్స్ ఉంటే వినడము, దానికోసం మా సాయశక్తుల కృషి చేస్తామని తెలియజేయడం, ఆ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది.
నిజామాబాద్ జిల్లా అధ్యక్షుని, నా పేరు భూమన్న. మాకు కోమన్పల్లి అధ్యక్షులు ఈరోజు కార్యక్రమం ఉంది సార్, మీరు రావాలని అట్లా కోరినందుకు మేము ఒక 10 మంది ఇక్కడ మా టీం తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. అది ఇక్కడ నేను సభలో వివరించి చెప్పడం జరిగింది కూడా. మరి ఈరోజు మాకు పిలిచినందుకు
మేము ప్రత్యేకించి ఎవరైతే ముసలివాళ్ళు ఉన్నారో, నడవడం కష్టం ఉంటుందో వాళ్ళ కొరకు మేము ప్రతి ఒక్కరికి చేతికర్ర పంపిణీ చేయాలని ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మేము చేతికర్రలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.
బర్త్డే
మరి వారికి ఒక లిస్టు ప్రిపేర్ చేయమని నేను కూడా చెప్పిన, నేను అది చేయలేకున్నా ఇక్కడ ఎవరెవరైతే కట్టెలు పట్టుకున్నారో వాళ్ళకు ఈ కర్ర ఇవ్వడం జరుగుతుంది. ఈ కర్ర విశేషం అంటే చేతి పట్టుకొని మంచి ఈజీగా పట్టుకోవచ్చు, నడవవచ్చు.
రాజన్న బర్త్డే సందర్భంగా.
ఇది రాజన్న బర్త్డే సందర్భంలోనూ ఇక్కడ చేయడం జరుగుతున్నది. మరి వారికి కూడా ఈ సందర్భంలో రాజన్న గారికి మేము హ్యాపీ బర్త్డే అని చెప్పి మేము అందరం చప్పట్లతోటి వారికి ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాము.